హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇలా చాలా చాలా బాగున్నాను అనమాట. ఈ మధ్యన క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు తిరుగుతున్నాను అనమాట. ఊళ్ళు అంటాను, అలాగా అలాగా చిన్న చిన్న పనులు ఉంటాయని, అలాగే కొంచెం పచ్చళ్ళు ఇవన్నీ కొంచెం ప్రిపేర్ చేయడం అలా సరిపోతుందనమాట. పండగ సీజన్ కదా మొన్నటిదాకా కూడా. ఈవినింగ్ అయింది, వంటగదిలో మజ్జిగట్లు వేసుకుందామని నన్ను వచ్చాను అనమాట నేను. సర్లే అని మజ్జిగట్లు వేసుకుందామని వస్తే కొంచెం గోంగూర కనిపించింది. గోంగూర తీసుకున్నారంటే పొద్దున కర్రీ చేశారు, ఇంకా కొంచెం ఉంచేసారనమాట. పచ్చడి చేద్దామని మా మరదలు ఉంచేసిందంట. సరే అయితే ఎలాగ వంటగదిలోకి వచ్చాను కదా, మజ్జిగట్లు వేసుకుంటే పచ్చడి చేసేద్దామని పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల మా డాడీ గారు కూడా వచ్చి ఏం చేస్తున్నా, గోంగూర ఉంది కదా పచ్చడి చేసే నువ్వు పప్పేసి అన్నారు. నువ్వు చెప్పకుండానే నేను చేసేయడానికి ప్రిపేర్ అయ్యాను అనుకున్నాను మనసులోను. ఈ లోపల మళ్ళీ కొత్తిమీర కూడా కనిపించింది. సరే కొత్తిమీరను టమాటా కూడా అది కూడా చట్నీ చేసేద్దాము, మళ్ళీ పాడైపోతాయి అని మొదలు పెట్టాను అనమాట. మనం వంటగదిలోకి వచ్చామంటే ఒకసారి నేను చేసేయాలనిపిస్తుంది, చేయడం మొదలు పెడితే ఇంకా చేసేస్తాం అనమాట. ఈ లోపల కొత్తిమీర చట్నీ చేస్తా నాకు ఒకరినైతే తిట్టాలనిపించింది, చాలా కోపంగా ఉన్నాను. కోపం వస్తే ఇంకా ఎక్కువ పని చేస్తానన్నమాట. మా మరదలు అంటుంది, ఈ మధ్య నువ్వు చూసుకున్నావు ఎలా అయిపోయావో, మళ్ళీ హెల్త్ అయినా తేడా వస్తే మేము ఏడలేము, మనిషి మళ్ళీ పాడైపోయావు, చాలా తేడా వచ్చా పనులు ఎక్కువ చేసేస్తున్నావు అంటుంది. ఏం చేస్తాను నేనేమో రూపాయి రూపాయి ఏదైనా వస్తుందనేమో చేసుకోవాలి కనుక ఏదో చేద్దామన్నట్టు నేను చేస్తున్నాను. అయితే కొంతమంది ఏమో అపరంగా వచ్చిన సొమ్ము తినేయాలని కొంతమంది చూస్తున్నారనమాట, గోతికాడ నక్కల్లాగా. ఎవరు అడిగేవాళ్ళు లేరు ఇంకా అనేసి. ఎవరో కాదండి, మా వాళ్ళే కొంతమంది ఉంటారు, అందరినీ అంటలేదు, కొంతమంది ఉన్నారనమాట. ఫ్రీగా వస్తే పెనాయిల్ తాగే రకాలు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కష్టపడకుండా మనలాంటి వాళ్ళదే కాబట్టి వాళ్ళు తింటా గొడవ ఉండదు. మనలాంటి వాళ్ళు సొమ్ము తింటే వాళ్ళకి ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు అనేసి వాళ్ళు ఇష్టంగా కౌలు డబ్బులు అవి ఇవ్వాలి, అవి ఇవ్వకుండా ఇది చేస్తున్నారనమాట. ఇంకా కోపంలో ఉన్నానన్నమాట. అప్పుడే నెల రోజుల పైనుంచి అడుగుతున్నాను కానీ ఇవ్వట్లేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకున్నట్టుగా మాట్లాడుతున్నారు. నేను కూడా ఇంకా దేవుడు అనేవాడు చూసుకుంటాడులే, నా బ్రతికేదో నేను బ్రతుకుతాను అనుకుంటా నేను సైలెంట్గా ఉన్నా. మామూలుగా అయితే తిట్టకూడదు, కానీ ఏం చేస్తాం, మనం తిట్టకుండా ఉందాం అనుకున్నా అవతల వాళ్ళు ఊరుకోరు కదండి.
ఈ వీడియోలో ఈ పప్పులు ఈ పిండి వంటలు చూపిస్తున్నారు ఏంటనుకుంటున్నారా? అది ఏం కాదండి, ఇవి సంక్రాంతికి మొన్న అంటే యాక్చువల్గా నేను వండుతాను అనుకున్నాను. అయితే మా నాన్నమ్మ చనిపోయారనమాట ఈ సంవత్సరం 3 మంత్స్ అయింది. అయితే మా ఇరుగు పొరుగు వాళ్ళు కొంతమంది ఏంటంటే మా ఫ్రెండ్స్ అడుగుతారనమాట, ఎవరన్నా చనిపోతే స్వీట్స్ పట్టుకెళ్తారా మీరని. మేమైతే స్వీట్స్ అలా పట్టుకెళ్ళమండి. ఎవరన్నా చనిపోతే బాగా కావాల్సిన వాళ్ళు చనిపోతే వాళ్ళ బంధువుల తరపున అలాగా ఏదో ఒకటి వండుకుని మేము స్వీట్ క్యాన్లు అలా తీసుకెళ్తాము. మధ్యలో కానీ చనిపోయిన రోజు కానీ తీసుకెళ్ళాం మేము అని అనేవాళ్ళం, అన్నీ నవ్వేవాళ్ళం అనమాట, నవ్వుకునేవాళ్ళం. అయితే మా మామ చనిపోయిందని ఇవి మా వీధిలో వాళ్ళందరూ తెచ్చి తలకొక క్యాన్ ఇచ్చారనమాట. నేనైతే వద్దు, ఎందుకంటే తను చాలా పెద్ద ఆవిడ, మేము కూడా చేసుకుంటాము, ఆవిడ ముసలావిడ కాబట్టి గొడవ లేదు, నేను చనిపోయినాను మేమేం బాధ పెట్టలే, బెంగ పడతలేదు, మాకు వద్దు అని తీసుకెళ్ళిపోండి అంటే, లేదు మేము చేసేసాం, ఇవన్నీ తీసుకోవాల్సిందే, కుదరదు ఇంకా అనేసి అందరూ తలకొక క్యాన్ తెచ్చిచ్చారనమాట. జంతికలు, అరిసెలు, అలాగే కారపూస, మిఠాయిచ్చు, బూందీ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. రిబ్బన్ పకోడీ ఇవన్నీ తలకొకటిని. ఇవన్నీ పండక్కి మొన్న 2 డేస్ పట్టిందండి నేను ఇవన్నీ సదురుకొని తోముకొని, ఎందుకంటే నేను మనిషి వస్తుందని ఇవన్నీ వంటగదిలోని సర్దుకు తీసేసాను. అయితే తనకి హెల్త్ బాగాలేదని రాలేదంట. ఆడికి మా మరదలు చెప్పింది, నాకు సెలవు అయితే లేదు, నువ్వు ఇప్పుడేం పెట్టొద్దు, నువ్వు తర్వాత చేసుకుందాం తాతీగాను, నేను ఒకరోజు సెలవు పెట్టుకుంటాను, అప్పుడు దులుపుకుందాం, నువ్వేం పెట్టొద్దు అంది. అయితే సరే అని మనిషి వస్తుంది కదా ఎలాగ నేను ఉంటుంది కదా అని నేను మొత్తం అయితే వంటగది తీసేసాను. తీసేస్తే తన సడన్గా ఫోన్ చేస్తే రావట్లేదు, హెల్త్ బాగాలేదని చెప్పింది. ఇంకా ఏం చేస్తాను చచ్చినట్టు ఇంకా నేనే అవన్నీ తోముకొని అన్నీ సదురుకున్నాను. మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే పని పాట ఏముంది మళ్ళీ వీడియోలు తీసుకుంటామని, వీడియోలు తీసుకోవడం తప్ప అంటారని మీకు చూపిస్తున్నాను అనమాట. అలాగే ఎప్పుడన్నా ఒకవేళ వంటగది కూడా అలా ఉంది ఇలా ఉంది అంటారు కదా, నేను మామూలుగా అయితే నేను పెట్టుకున్నప్పుడు ఇలాగ నీట్గానే పెట్టుకుంటాను. ఈ డబ్బాలన్నీ మేము కొన్నవి కాదండి, అన్నీ గిఫ్ట్లు ఇచ్చిన డబ్బాలే, అన్నీ పంచిపెట్టినయే ఏదో ఒక ఫంక్షన్లకి. మేము ఇద్దరం కాబట్టి రెండు రెండు వచ్చాయి, మా మరదలకి నాకు ఇద్దరికిని. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఇచ్చినా కానీ మొత్తం అన్నీ మేమేం కొనలేదండి వంటగదిలో షెల్ఫ్లో ఇవన్నీని. ఇవన్నీ కిటికీలో పచ్చళ్ళు, స్పూన్లు, కరెట్లు ఇవన్నీ అనమాట. దీనికి సంబంధించినవన్నీ పెద్దవన్నీ దీంట్లో వేసుకున్నాము. అంటే మా వంటగదులు అంటే అందరూ కుకింగ్ ఎవరికి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి వంట చేసుకుంటాము కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి మా వంటగది. చేసినప్పుడైతే ఇలా చేసి పెడతాను నేనైతే నీట్గా. నేను వెళ్తేనేమో ఎప్పటికప్పుడు ఇలా ఉంచుకుంటాను. తను మా మరదలే చేస్తుంది కాబట్టి తను స్కూల్కి వెళ్ళిపోవాలి, హడావుడిగా చేస్తుంది, చేసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత నేను చేయగలిగితేనేమో చేస్తాను, చేయాలనిపిస్తే, లేకపోతే ఇంకా అలా వదిలేస్తాను అనమాట.
నేను ఎలా అయితే వంటగది సదురుకున్నానో మీకు నచ్చిందో లేదో చూసి మీరే చెప్పండి. కింద అయితే బియ్యం మూటలండి, ఒకటి రేషన్ బియ్యమును ఒకటి మామూలు రైస్ మేము వండుకునేవి. కింద గిన్నెల స్టాండ్ ఎలా పెడతాను అనమాట, కడిగిన గిన్నెలు. ఇది గట్టు మా మరదలైతే కింద అది కుందు ఉంటుంది కదా, అది పెట్టి కొట్టేసరికి గట్టు అయితే పగిలిపోయిందండి గట్టు. దాన్ని మళ్ళీ సరి చేయించుదాం అనుకున్నాం కానీ కుదరట్లేదు, చేయించాలి మళ్ళీని. ఇది గ్యాస్ మీరు తీసుకున్నప్పుడు ఇది ప్లెయిన్గా ఉండేలా తీసుకోండి, ఎందుకంటే మేము తీసుకున్నాం మాకైతే తెలియక, అంటే 4 పొయ్యిలను తీసేసుకుంది మా మరదలు. పైన ఎత్తుగా ఉంది, కింద వచ్చేసరికి డౌన్ అయ్యిందనమాట. అలా కాకుండా రెండు సమానంగా ఉన్నాయి తీసుకుంటే మనం ఏదైనా పెద్ద గిన్నె పెట్టుకున్నా కానీ సమానంగా ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూసి తీసుకోండి. మేమంటే 4 పొయ్యిలే కదా బాగుంది మోడల్గా అనేసి మేము తీసుకున్నాం, కానీ పెద్ద గిన్నె పెడుతుంటే పైన ఎత్తు అయిపోతుంది, కింద డౌన్ అయిపోతుంది అనమాట. ఈ డబ్బాలు కూడా కొత్తగా ఇచ్చారనమాట. నాకైతే కొత్తగా ఎవరైనా ఇస్తే ఆ సరుకు వెంటనే వాడేయాలన్నమాట. దాస్ ఏం చేస్తాంలే అనేసి పంచదార టీ పొడి పోసేసాను. మా మరదలు అయితే తిడుతుంది, నీకు పని పాట ఏముండదు, కొత్త అన్నీ తీసేస్తున్నావు అన్నీ వాడుతున్నావు అంటది. నేను వాడితేనేమో అలాగా వాడతాను. మూకుడు అయితే నేను కిటికీకి తగిలిచ్చాను. ఇది పళ్ళాలు పెట్టుకునే ర్యాక్ అనమాట, స్టీల్ది. గోడకలా తగిలించుకున్నాం. ఈ లోపల మా డాడీ గారు మామిడికాయ పచ్చడి కావాలన్నారు. మా చట్నీ కాసినాయి అనమాట అండి. ఇంకా ఈ 5 కాయలు కోసి ఇంకా పచ్చడి పడదాం అనేసి ఇంకా ఆయన కోయమంటే, ఆయన పచ్చళ్ళు అంటే మహా పిచ్చి అనమాట. ఇంకా పచ్చడి ఉంటే ఇంకేం అక్కర్లేదు, కూర ఉన్నా ఉండకపోయినా నాకు అనుకుంటారు ఆయన. ఈ గిన్నె కూడా కొత్తగా ఇచ్చారండి. నేను పాలు తోడంటే వేసుకుంటా, పాలు కాచుకోవడానికి వాడేస్తున్నాను. ఇంకా అన్నీ వాడేస్తాం అంటది, ఏం చేస్తాం మరి వాడకపోతే అనేసి ఈ స్టీల్ డబ్బాలు మొన్న ఇచ్చారు ఇవి కూడా, ఇవన్నీ వాడుతున్నాను అనమాట. ఇంక ఈ లోపల పచ్చడి అయిపోయింది. కొత్తిమీర పచ్చడిని అలాగే గోంగూర పప్పు వేసేసాను. ఆ రోజు అయితే పచ్చడి చాలా బాగా నచ్చేసిందంట మా మేనగోళ్ళకి మా డాడీ గారికి. నేను
పచ్చడి తిని మా మేనగోళ్ళు అయితే, అత్త నువ్వే మా అమ్మ అయితే ఎంత బాగుండు, రోజు చక్కగా నాకు నచ్చినవన్నీ చేసి పెడదు అని అంది. మీ అమ్మ కాబట్టి రోజు చేస్తుంది, నేనైతే 3 నెలలకు 6 నెలలకో చేసి పెడతాను, అది కూడా నీ చేత నేను పనులు చేయించేదాన్ని. మీ అమ్మ అయితే ఎవరు చేసినా చేయకపోయినా తను చేసుకెళ్ళిపోతుంది మీకు కూడా అని అన్నాను అనమాట. ఇదండి.